Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు రిలీజ్ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగిందండి. కేవలం ఒక కేటగిరీ పింఛన్లకు మాత్రమే ఈ యొక్క దరఖాస్తులను ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ కేటగిరీ వాళ్ళు ఎవరు, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనేటువంటి పూర్తి సమాచారం తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ లబ్ధిదారుడు మేల్ పీపుల్ అంటే పురుషులు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో వారి ప్లేస్లో వారి భార్య కనుక ఉన్నట్లయితే వారి భార్యకు పెన్షన్ ఇచ్చేదాన్ని స్పోజ్ కేటగిరీ పెన్షన్ అయితే అనడం జరుగుతుందండి. సో ఈ స్పోజ్ కేటగిరీకి సంబంధించి డిసెంబర్ నెలలో దరఖాస్తు చేసుకోవచ్చు అని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే ఈ కేటగిరీకి సంబంధించి డిసెంబర్ నెలలో దరఖాస్తులను ఓపెన్ కావడం జరిగిందండి. సో ఈ కేటగిరీకి సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనేటువంటి సమాచారం తెలియజేస్తాను. అంతకంటే ముందు ఈ యొక్క స్పోజ్ కేటగిరీకి సంబంధించి ప్రతి నెల దరఖాస్తులు జరుగుతాయని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. మీరు గనక డిసెంబర్ నెలలో స్పోజ్ కేటగిరీ కింద పింఛన్కి గనక దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు వచ్చే నెలే అంటే జనవరిలోని ఈ యొక్క స్పోజ్ కేటగిరీ కింద 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుందనేది సమాచారం అండి. ఈ యొక్క స్పోజ్ కేటగిరీ దరఖాస్తులు అనేవి ప్రతి నెల నిరంతరంగా జరుగుతాయి అంటే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ స్పోజ్ కేటగిరీకి సంబంధించి పెన్షన్ పొందాలనుకుంటే భార్య గనక దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి సమాచారం తెలియజేస్తాను. ముందుగా చూసుకున్నట్లయితే మీరు స్పోజ్ కేటగిరీ కింద పింఛన్లకి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన కనిపించే ఈ యొక్క ఫామ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుందండి. ఈ ఫామ్ అనేది గ్రామ వార్డ్ సచివాలయంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫామ్ తీసుకొని ఈ ఫామ్లో అడిగిన ప్రశ్నలకు మీరు జవాబు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలి అనేటువంటి సమాచారం వన్ బై వన్ అయితే తెలియజేస్తాను. ముందుగా చూసుకున్నట్లయితే NTR Bharosa spouse pension application form అనేది ఇవ్వడం జరిగిందండి. సో ముందుగా ఇక్కడ ఏం అడుగుతున్నారంటే దరఖాస్తుదారుని పేరు. సో ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళ ప్లేస్లో భార్య కనుక పెన్షన్ తీసుకోవాలని కనుక దరఖాస్తు చేసుకుంటూ ఉంటే సో వారి యొక్క పేరు అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. భార్య పేరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆధార్ నెంబర్ కూడా అడగడం జరుగుతుందండి. సో ఎవరైతే భార్య ఉంటారో సో వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా చిరునామా, సో మీరు ఎక్కడ ఉంటున్నారు అనేది కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ కూడా అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా భర్త పేరు, సో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో సో వారి యొక్క పేరు అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ దగ్గర ఉన్న పనిచేసే మొబైల్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా క్లస్టర్, సో మీ యొక్క క్లస్టర్ అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కొన్ని డీటెయిల్స్ అనేవి మీకు సంబంధించి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో పెన్షన్ కోసం వారి యొక్క డీటెయిల్స్ అనేవి మీరు ముందుగా అక్కడ నమోదు చేయాల్సి ఉంటుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరణించిన పెన్షన్ లబ్ధిదారుని పేరు. సో ఎవరైతే పెద్ద అయిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో సో వారి యొక్క పేరు అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా మరణించిన తేదీ, సో ఆయన ఏ తేదీన మరణించారు అనేటువంటి సమాచారం కూడా అక్కడ మీరు తెలియజేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పెద్ద ఆయన యొక్క ఆధార్ నెంబర్, సో ఓకేనా, ఇక్కడ పెద్ద ఆయన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరణ ధృవీకరణ రిజిస్ట్రేషన్ నెంబర్, సో మరణించినట్టు ఒక రిజిస్ట్రేషన్ కోడ్ అయితే ఉంటుందండి. ఆ కోడ్ కూడా అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎక్కడ ఉంటుందంటే డెత్ సర్టిఫికేట్లో అయితే ఉంటుందండి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అందులో ఉండే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్ రకం, ఆయన ఎటువంటి పెన్షన్ తీసుకుంటూ మరణించారో ఆ పెన్షన్ రకం కూడా అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లాస్ట్లో pension ID, so pension ID కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసి వీటితో పాటు ఎవరైతే పెద్ద ఆయన మరణించి ఉంటారో ఆయన యొక్క ఆధార్ కార్డ్ జెరాక్స్, అదేవిధంగా పెన్షన్ ఐడి, అదేవిధంగా డెత్ సర్టిఫికేట్ యొక్క జెరాక్స్ కనుక ఉన్నట్లయితే అది, ఎవరైతే ఇప్పుడు పెన్షన్కి దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారో సో వారి యొక్క ఆధార్ కార్డ్, అదేవిధంగా రేషన్ కార్డ్ జెరాక్స్లు అనేవి కూడా అక్కడ నమోదు చేసి మీరు గ్రామ వార్డు సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరు కనుక గ్రామ వార్డు సచివాలయంలో కనుక ఈ యొక్క దరఖాస్తు కనుక ఇచ్చినట్లయితే సో ఇది మండల స్థాయిలో అధికారులు పరిశీలించి అప్రూవల్ కనుక ఇచ్చినట్లయితే, సో మీరు నమోదు చేసిన డీటెయిల్స్ అన్నీ కనుక కరెక్ట్గా కనుక ఉన్నట్లయితే సో వాళ్ళు అప్రూవల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మండల స్థాయిలో నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ కేటగిరీకి సంబంధించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలకు సంబంధించి దరఖాస్తులు అనేవి చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు వెంటనే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోనండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే దరఖాస్తులు రిలీజ్ చేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు కనుక మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే నెక్స్ట్ మంత్ అంటే జనవరిలోనే 1వ తేదీ 2వ తేదీ ఎలా పింఛన్లు పంపిణీ చేస్తారు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది. సో ఆ పింఛన్లతో పాటు మీ ఇంటికి వచ్చి 4000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. సో ఇక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలియజేయాలి అనేది వీడియో చేస్తున్నాను. సో ఇక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎండ్ వరకు చూసింటే thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.